ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద జగద్గురు వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 150, అష్టమ స్కందం, అధ్యాయం 5. నిన్నటి భాగంలో జంబూద్వీపం గురించి వర్ణన అన్ని చెప్పుకొస్తున్నారు. అదే కంటిన్యూ అవుతుంది అధ్యాయం 5. మందర శిఖరం నుంచి తూర్పు దిశగా ప్రవహిస్తున్న ఈ అరుణోద నదీ జలాలలో దేవతా వనితలతో పాటు అరుణాదేవి అనుచరీగణం కూడా పుణ్యస్నానాలు చేస్తుంటారు. వారి శరీర సుగంధ పరిమళాలు పరివాహక ప్రదేశమంతటినీ సుగంధ బంధురం చేస్తున్నాయి. మేరు మందర పర్వత శిఖరం మీద ఉన్న నేరేడు చెట్టు నుంచి ఏనుగు తలలంతటి జంబూ ఫలాలు రాలిపడి పగిలి వాటి రసంతో జంబూ నది ఏర్పడిందంట. జంబూ ఫలం అంటే నేరేడు కాయలు కదా. మళ్ళీ చెప్పనా? మేరు మందర పర్వత శిఖరం మీద ఉన్న నేరేడు చెట్టు నుంచి ఏనుగు తలలంతటి జంబూ ఫలాలంట రాలిపడి పగిలి వాటి రసంతో జంబూ నది ఏర్పడింది. ఇలా ఇలవ్రత వర్షంలో దక్షిణ దిశగా ప్రవహించే నది. దీని ఒడ్డున వెలిసిన అమ్మవారిని జంబాదిని అంటారు. జంబూ ఫలాలను ఇష్టంగా భుజిస్తుంది. దేవ నాగ ఋషి రాక్షసగణ సేవిత సర్వభూత దయాకరి కఠోర విగ్రహ కామపూజిత ధన్య నాకిమాన్య నాకి ప్లస్ దేవతాని గభస్తిని అని కీర్తింపబడుతుంది. కీర్తించిన వారి పాపాలను రోగాలను నశింపజేస్తుంది. కోకిలాక్షి, కామకళ, కరుణ అనేవి కూడా ఆ దేవికి పర్యాయ పదాలు. ఆ ప్రాంతంలో మట్టి జంబూ ఫల రసంలో నాని గాలికి ఎండకు ఆరి దేవతల అస్థివాసితో బంగారం అవుతుందంట. బంగారం అవుతుంది. అందుకే బంగారానికి జంబూనదం అనే పేరు ఏర్పడింది. ఆ సువర్ణాన్ని కిరీటాలుగా, కటి సూత్రాలుగా, కేయూరాది విభూషణాలుగా స్త్రీ పురుషులు ధరిస్తున్నారంట. జంబూఫల రసంలో నానటం వల్ల గాలికి ఎండకి ఆరి దేవతలు ఆ చేతులు పడటం వల్ల బంగారం అవుతుందంట అక్కడ. అందుకే బంగారానికి జంబూనదం అనే పేరు ఏర్పడిందంట. ఆ సువర్ణాన్ని, ఆ బంగారాన్ని కిరీటాలుగా, సూత్రాలుగా, భూషణాలుగా స్త్రీ పురుషులు ధరిస్తున్నారంట అక్కడ.
సుపార్శ్వగిరి శిఖరం మీద మహాకదంబ వృక్షం ఉంది. దాని తొర్రల నుంచి 5 పాయలుగా నదులు బయలుదేరి ఇలావృత వర్షానికి పశ్చిమ దిశగా ప్రవహిస్తున్నాయి. వీటిలో నీరు మధురమే కాదు, సుగంధ బంధురం కూడా. ఇది సేవించినప్పటి అమరుల ముఖ మారుతాలు 100 యోజనాల ప్రాంతాన్ని పరిమళింప చేస్తుంటాయి. ఇక్కడ వెలిసిన మహాదేవికి ధారేశ్వరి అని పేరు. దేవపూజ్య మహోత్సాహ కాలరూప మహానన కాంతార గ్రహణేశ్వరి కర్మఫలద కరాలదేహ కాలాంగి కామకోటి ప్రవాతిని అని స్తుతింపబడుతుంటుంది. నాలుగవది కుముద పర్వత శిఖరం. దీని మీద మహాన్యగ్రోధ తరుపు ఓడలమర్రి ఉంది. మహాన్యగ్రోధ తరువు అంటే ఓడలమర్రి అని అర్థం. ఓడలమర్రిని మహాన్యగ్రోధ తరువు అంటారు. మర్రి చెట్టుని ఉంది. శతబలమని పేరు. దీనికి శతఫల బలమని కూడా పేరంట. దీన్ని స్కంద భాగాల నుంచి ఆవిర్భవించి కొన్ని నదములు ఇలావృత వర్షానికి ఉత్తర దిగ్భాగాన ప్రవహిస్తున్నాయి. తీర ప్రాంతవాసులకు పాడి పంటలను, అన్న వస్త్రాలను, శయనాశనాభరణాదులను పుష్కలంగా అందిస్తున్నాయి. ఇక్కడి మహాదేవికి మీనాక్షి అని పేరు. ఈవిడ నీలాంబర ధారిణి, రౌద్రముఖి, నీలాలకయుత, దేవమానవ సంసేవిత, వరద, అతిమాన్య, అతిపూజ్య. ఈ తల్లిని మత్త మాతంగగామిని, మదనోన్మాదిని, మానప్రియ, మానప్రియాంతర, మారవేగధర, మారపూజిత, మారమాదిని, మయూరవర, సౌభాగ్య, శిఖివాహన గర్భ, భూమి ఇత్యాది నామధేయాలతో కీర్తిస్తుంటారు. జపించిన వారిని, స్మరించిన వారిని ఈ జనని కాపాడుతుంటుంది. ఈ నదాలలో నీళ్లు తాగిన వారికి ముసలితనం రాదు. అలసట, చెమట, దుర్గంధం, జుట్టు నెరవడం, అనారోగ్యం, అకాల మరణం, శీతోష్ణ వాత వైవర్ణ్యాలు, ముఖోపప్లవాలు అంటే ముఖం మీద ముడతలని, పెదవులు పగలటం, పళ్ళు ఊడటం వగైరాలు మొదలైన ఆపదలు ఏవీ రావు. నిండు ఆరోగ్యంతో నిండా నూరేళ్లు జీవిస్తారు. అటుపైన సుమేరు పర్వతం. దానికి 20 శిఖరాలున్నాయి. వీటిలో 19 ప్రత్యంత పర్వత శిఖరాలు చుట్టూ పరివేష్టించుంటాయి. కురంగ, కురగ, కుశుంభ, వికంకత, త్రికూట, శిశిర, పతంగ, రుచక, నిషధ, శితివాస, కపిల, శంఖ, వైదూర్య, చారుది, హంస, వృషభ, నాగ, కాలంజర, నారద శిఖరాలతో కలిసి సుమేరుకి 20 శిఖరాలు ఉంటాయంట. ఇదంతా నేను అదివరకు చదివాను కానీ ఇంత వివరంగా చదవలా, చిన్నతనంలో చదివా. ఇప్పుడు చదివితే ఇంకా మంచిగా అనిపిస్తుంది ఇది దేవి భాగవతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 150 భాగంగా చెప్పుకుంటున్నాం. 150 భాగం సంపూర్ణం. అధ్యాయం 5 సంపూర్ణం. రేపటి భాగంలో ఇంకా చెప్పుకుందాం. కాస్త కాస్త చెప్పుకుంటేనే గుర్తుంటాయి, అసలు గుర్తే ఉండలేదు.